నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. రప్ప రప్ప అనే డైలాగ్ మొన్న గద్దర్ అవార్డ్స్లో రేవంత్ రెడ్డి ముందు అల్లు అర్జున్ కొడితే అది రెండు రోజులు వైరల్ అయింది. ఇప్పుడు ఆ రప్ప రప్ప డైలాగ్ ఆంధ్రప్రదేశ్కి షిఫ్ట్ అయినట్టుంది. Y S repeat Y S Jaganmohan Reddy Palnadu యాత్రలో రెండు వేల ఇరవై తొమ్మిది గంగమ్మ జాతరలో వైసీపీ కనుక అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతాం అనే పోస్టర్లు బాగా వైరల్ అయినాయి. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ నిర్మాత త్రిపురనేని చిట్టి గారు ఉన్నారు. సార్ నమస్తే. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం.
ఎవరు ఎవరన్నారు ఎవరన్నారు?
ఇది పల్నాడులో పల్నాడులో వెలిసిన ఫ్లెక్సీలు.
ఫ్లెక్సీ కార్యకర్త ఎవడో పెట్టాడు. ఏంటి దానికి?
పెట్టొచ్చా సార్? అట్లా పెట్టొచ్చా?
ఎందుకు పెట్టచ్చు? అరే ఓపెన్గా పాతాళాలను తొక్కుతా అన్న అన్న తప్పు అది పెట్టగలిగినప్పుడు పాతాళాలకు తొక్కుతా అంటే ఎంత, నరుకుతా అంటాం అంతే. పాతాళం తొక్కుతా అన్నప్పుడు లేదు. నీ
అంటే ఎవరిని నరుకుతారు సార్? రెండు వేల ఇరవై తొమ్మిది వైసీపీ అధికారంలోకి వస్తే ఎవరిని నరుకుతారు?
ఎవరు నరుకుతారు? వాడెవడో వాడు
అంటే ప్రజల్ని నరుకుతారా?
ఎవడే పిచ్చి మాటలు మాట్లాడితే ఎవరన్నా నా మాట ఎవడో కార్యకర్త వంద మాట్లాడతారా కార్యకర్తలు. వాడికి ఎవడికి వాడికి వాడికి నువ్వు పార్టీకి పార్టీ నాయకుడికి
సరే, అధినేత కూడా ఖండించాలి కదా సార్ దీన్ని. జగన్మోహన్ రెడ్డి ఖండించాలి కదా, ఖండించలేదు ఆయన.
ఎందుకు ఖండించాలి? ఎవడో ఏమన్నాడు, ఎవడో ఏదో కార్యకర్త ఎవరో మాట్లాడితే దానికి నేనే సమాధానం చెప్ప ఎందుకు సమాధానం చెప్పాలి?
కార్యకర్త కదా సార్, తమ తమ పార్టీ కార్యకర్త కదా సార్.
అయితే చంద్రబాబు సమాధానం చెప్పమనండి.
దేనికి సార్?
చంద్రబాబు పాతాళాన్ని తొక్కుతా, చెప్పుతో కొడతా, కడ్రాయితో పరిగెట్టిస్తా, ఈ వాగుడు వాగినందుకు చంద్రబాబుని క్షమాపణ చెప్పమండి.
ఈ ముఖ్యమంత్రిని నడి రోడ్డు పైన ఉరిదీయాలని కూడా జగన్మోహన్ రెడ్డి గతంలో మాట్లాడాడు కదా సార్.
నువ్వు అన్నావు, వాళ్ళు అన్నారు,
అయిపోయింది. కానీ ఇక్కడ కార్యకర్తలు చేసిన తప్పుని అధినాయకుడు
తప్పు అని నువ్వు అంటున్నావయ్యా, తప్పు ఎందుకు అవుద్ది? నీ వాళ్ళు మాట్లాడడానికి తప్పు కానప్పుడు తప్పు నువ్వు ఎందుకు నువ్వు అంటే నీ వాళ్ళు మాట్లాడడానికి తప్పులు అంటే మీరేం మాట్లాడారు గతంలో?
ఎందుకు కాదు సార్? ఎందు ఎందుకు కాదు సార్? రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే అధికారంలోకి వస్తే ఎవరిని నరుకుతారు?
నీ అమ్మ మొగుడు అనలేదా మీరు? మీ అమ్మ మొగుడుదా అని అన్నారు, మింగడానికి వచ్చారని అనలేదా వాడు వాళ్ళ మినిస్టరు? మీ అందరూ విజయమ్మని పిలుస్తున్నారు, మీ నాన్నకి ఆవిడకి ఏమవుతున్నారు మాట్లాడలేదా మీరు? పిచ్చి వాగులు అవుతారు మీరు. వాగేయని వాగుళ్ళ, మీరు వాగేయని సొంతపూస మాటలా. ఇంకోళ్ళు మాట్లాడితే ఎలా మాట్లాడతారు అని వాగుతారు. వన్ సైడెడ్గా చేయొద్దు. మీరు జర్నలిస్టులు అనేది నిజాయితీగా మాట్లాడండి.
ఈ విధంగా మాట్లాడినప్పుడు సార్ రీసెంట్గా వచ్చిన అంశం మాట్లాడుతున్నాం.
ఎప్పుడు అడిగారయ్యా మీరు?
గతం
ఎప్పుడు ఎప్పుడు అడిగారయ్యా చంద్రబాబు మీ నీకు కూటమి నుంచి నేను మాటలు మాట్లాడాను ఎప్పుడు అడిగారయ్యా మీరు జర్నలిస్టులు? ఎప్పుడు అడిగారు?
ప్రజెంట్ మాట్లాడండి సార్.
ఇవో ఏ ఏ నిన్న నిన్నటి నిన్నటి దౌర్భాగ్యం మర్చిపోవాలా?
ప్రజెంట్ ప్రజెంట్ పైన మీ అభిప్రాయం ఏంటి సార్? సార్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందరూ అలాగే ఉన్నారు కదా సార్, నాయకులు వైసీపీ వాళ్ళని తక్కువ లేరు కదా.
తక్కువ లేరు. మరి మరి వీళ్ళని ప్రత్యేకించి మీరు అడగటం ఏంటంటే, ప్రత్యేకించి అడగండి చంద్రబాబును ఫస్ట్ అడగండి, ఏమండి నీ అమ్మ మొగుడు సొమ్ము అంటామేంటి, ఇంగటానికి వచ్చారా, ఎవరు ఇంగేస్తానని
లోకేష్ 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 చంద్రబాబు గుట్టలే అన్నారు కదా సార్. వైసీపీ నాయకులు కూడా అదే మాట్లాడారు కదా సార్, కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కూడా.
వాళ్ళ మీద మరి అందుకనే జనాలు ఓడించింది అందుకే మిమ్మల్ని. వాళ్ళు ఓడించింది ఎందుకు? అమ్మ జనాలు ఓడించింది ఎందుకు?
అయితే వైసీపీని మళ్ళీ ఓడిస్తారంటారు.
ఈ మాటలు అన్నందుకే. మీరు ఇప్పుడు వాగుతున్నారు, మీకు అదే గుణపాఠం తెలుసుకోవాలి. వాళ్ళు అన్నప్పుడేమో అన్నారు గడిది గుడ్డు గంగడ పాసు ఓ ఆవేశాలు మాట్లాడేశారు. మరి ఆ బుద్ధి లేని పనులు మీరు ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళు కార్యకర్తలు అరెస్ట్ చేశారు, అది చేశారు, అప్పుడు నాన్న యాగ చేశారు. మాలాంటి వాళ్ళు కూడా అరాచకం తప్పు అని అన్నాం కదా. ఇప్పుడు ఆ తప్పు మీరెందుకు చేస్తున్నారు? మీకు కడుపు అన్నం తినలేదా మీరు?
ఇప్పుడు ఆ ఫ్లెక్స్ని ఎట్లా చూడొచ్చు సార్? ఇప్పుడు ఆ ఫ్లెక్స్ని ఆ ఫ్లెక్స్ని ఇప్పుడు ఎట్లా చూడొచ్చు?
ఏ వాడెవడో ఫ్యాన్స్ అయ్యా, ఎవడో ఇప్పుడు చంద్ర పవన్ కళ్యాణ్ మీటింగ్లో ఫ్యాన్స్ అయ్యో పెడతా ఉంటాడు, ఎవడో ఫ్యాన్స్ అయ్యో పెడతా ఉంటాడు. ఆంధ్ర సీఎం సీఎం అని పవన్ కళ్యాణ్ పెడతారు, దానికి ఏం చెప్పాలి?
అది ఒక పాజిటివ్ కదా సార్, ఇది నెగిటివ్ కదా.
అయ్యా పిచ్చివాడు ఎవరు పాజిటివ్ అది. ఒక పక్క చంద్రబాబు సీఎంగా ఉంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఇవ్వడంగా ఫ్లెక్సీలు పెట్టారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ సీఎం పవన్ కళ్యాణ్ అని.
అంటే సీఎం అనే నినాదాలు ఇవ్వడము ఎక్కడికి వెళ్ళినా అదే కూటమికి మైనస్ సార్ అది.
మరి
ఇది ఇది జనాలను ఉద్దేశించి అన్నట్టుంది కదా.
జనాలకేం మైనస్ కాదు, జనాలను ఉద్దేశించి కాదు. వాడు ఒక కార్యకర్త అయ్యా, వాడు ఇష్టం వచ్చని మాట్లాడతారే, వాడికి లైసెన్స్ ఉంది, ఇష్టం వచ్చని మాట్లాడతారు. మీరు మా మీ కార్యకర్తలు ఎన్ని మాట్లాడారో వాడు మాట్లాడాడు. మీ కార్యకర్తలు మాట్లాడి అన్ని శుద్ధపూస మాటలాగా మీరు పక్కన పెట్టి వాడెవడో మాట్లాడాడు, దాన్ని జగన్ గంట కడతారు చూస్తారు ఎందుకు?
అంటే జగన్ కూడా రియాక్ట్ అయ్యాడు కదా సార్, సినిమా డైలాగ్ కదా కొడితే ఏముందని,
వాళ్ళు ఎవరు అడిగారు సినిమా డైలాగ్, ఏదో సినిమా డైలాగే కొట్టాడు, దానికి Pushpa డైలాగ్, పుష్పలో ఉన్న డైలాగ్ అందరూ కొట్టారు, Pushpa డైలాగ్ కొట్టాడు.
Pushpa డైలాగ్ కదా అని కొట్టాడు. కానీ అందులో రెండు వేల ఇరవై తొమ్మిది వైసీపీ అధికారంలోకి రాగానే ఉంది కదా సార్
ఎవరు అంటున్నారు అయ్యా ఈ కూడా మాటలు, వీళ్ళ మాటలు పట్టుకుని ఎవడో ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడండి.
పోస్టర్.
ప్రజలు తిట్టిన తిట్టి తిట్టకుండా ఉన్నారు కూటమిని, తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నారు. ఏం చేశారు వీళ్ళు? ఈ పవన్ కళ్యాణ్ ఎన్ని అబద్ధాలు ఆడాడు, ఎన్ని మోసాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయింది అన్నారు, పార్లమెంట్లోనే ఇది అబద్ధం పచ్చబద్ధం అని చెప్పారు.
అవును అన్నాడు సార్.
ఏమంటారు, ఇరవై నాలుగు టన్నుల గంజాయి దొరికింది కాకినాడలో అన్నారు, అది పచ్చి అబద్ధం, డ్రై ఐస్ రా సన్నాసులు అని సిబిఐ రిపోర్ట్ చెప్పింది. దానికి ఏం మాట్లాడతారు? సీజ్ the ship అని అన్నాడు, అది నోరు మూయండి, అది అన్ని authorised ship, the it should go అని సెంట్రల్ ఆర్డర్ ఇచ్చింది. దానికి ఏం చెప్తున్నారు? ఎన్ని అబద్ధాలు ఆడతారు, ఒకటా రెండా? నా మెడ కోసుకుంటాను, నా తల ప్రాణం అడ్డేస్తారన్నారు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి. అరే నాలుగు ఫెర్నేసులు మూడు ఫెర్నేసులు క్లోజ్ చేశారయ్యా, ఉద్యోగాలన్నీ తీసేస్తున్నారయ్యా, మా ప్రైవేటైజేషన్ ప్రాసెస్ is ఆనంద యూనియన్ మినిస్టర్ మాట్లాడతారు. ఎక్కడున్నారయ్యా మీ నోళ్ళు ఎక్కడున్నాయి? అడగరే మీరు, ఆ జర్నలిస్టులు అడగరే మాటలు, ఏం అడగరే? స్పెషల్ స్టేటస్ గురించి పాసిపోయిన లడ్డూలు గాడి గుడ్డు చంద్ర దేశానికి రాష్ట్రానికి ద్రోహం చేసింది బీజేపీ అన్న. ఇప్పుడు ఏమైంది నోరు? అక్కడ అక్కడ మీరేగా, ఏమైంది నోరు? అదేమంటే పవన్ కళ్యాణ్, అదేమంటే జగన్ తెచ్చాడు, జగన్ తేలేదు, మీరు మీరు పద్నాలుగు మీరు పద్నాలుగు పంతొమ్మిది దగ్గర మీరు తేలా, పంతొమ్మిది తర్వాత జగన్ తేలా, జగన్ చెప్పేశాడు మన శక్తి లేదు.
సార్ మీరు గతంలో ఏమన్నారు సార్? ఇదే ఇదే స్పెషల్ స్టేటస్ ఇదే స్పెషల్ స్టేటస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు తీసుకురావట్లేదు, కేంద్రం మెడల్ వంచుతున్నాడు కదా ఎంపీలను ఇస్తే అని గతంలో మిమ్మల్ని అడిగినప్పుడు మీరు మీరు ఏం చెప్పినారు అప్పుడు సమాధానం ఏం చెప్ప ఏమని చెప్ప
చాలా చెప్పాడు, అప్పుడే చెప్పాడు, అప్పుడే చెప్పాడు జగను, మన ఎవరు మన మన మీద ఆధారపడే పరిస్థితి లేదు కేంద్రము. తనకు
అది కాదు సార్, టెక్నికల్ టెక్నికల్ చెప్పినారు మీరు.
ఇది
టెక్నికల్కి సంబంధించి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలంటే ఈ విధంగా ఉంటుంది, ఇవ్వలేదు కేంద్రం అన్నారు.
అది బీజేపీ బీజేపీ యొక్క విషయం. అది బీజేపీ ఇవ్వటానికి కుదరదు, అలా ఇస్తే ఇంకా ఆల్రెడీ ఏడిచ్చా ఇచ్చేస్తే అన్నీ అవుతాయి, కానీ కుదరదు. ఫైనాన్షియల్ ఎయిడ్ తప్పితే ప్యాకేజ్ తప్పి నో స్పెషల్ స్టేటస్ బీజేపీ తన పాలసీ కింద చెప్పింది. కనుక ఎన్ని అరిచికి పెట్టినా అవ్వదు మనం. అందుకని జగన్ ఏమన్నాడు, మనం బ్లాక్మెయిల్ చేయడానికి కూడా లేదు, మన మీద ఆధారపడలేదు, వాళ్ళు ఫుల్ మెజారిటీతో ఉన్నారు కనుక మనం ఒకటి కంట్రవర్సీ చెప్తే అడిగి ప్రయోజనం లేదు అని అనేసాడు. చంద్రబాబు ఆ మాట ఇవ్వలేదని పార్టీని వదిలేసి వచ్చాడు, బీజేపీని వదిలేసి వచ్చాడు. మరి వాళ్ళ పైన కింద మీరే, అప్పుడంటే పైన వేరు మీరు వేరు, ఇప్పుడు పైన కింద మీరే. ఇప్పుడు ఎందుకు ఏం చేస్తున్నారు?
ఏం ఏం చేస్తున్నారు
నోరిప్పరే. ఈ మీరు మాట్లాడాల్సింది ప్రజలకు చేయాల్సింది, మరి ప్రజలు డైవర్ట్ చేయడానికి వాడేదో అన్నాడు, కార్యకర్త ఏదో అన్నాడు, గాడిద కూడా మీరు మీరు చేయాల్సిన పనులు చెప్పండి. అబ్బో ఏదయ్యా నిరుద్యోగ భృతి ఎక్కడయ్యా, రీ ఫీజు రీయింబర్స్మెంట్ ఎక్కడయ్యా, పద్దెనిమిది వేలు అయిన వాళ్ళకి పదిహేను వేలు అన్నారు ఎక్కడయ్యా, గ్యాస్ ఫ్రీ అన్నారు పదిహేడు వందల యాభై కట్టండి తర్వాత ఇస్తామంటారా, ఇది ఫ్రీ అంటారా, ఫ్రీ బస్సు ఎక్కడయ్యా, ఏమి నా వాలంటీర్స్కి ఐదు కాదు పది ఇస్తామని వాగుళ్ళు వాగారు జుట్టు ఎగరేసుకుంటూ, ఏదయ్యా వాలంటీర్స్ బతికేటయ్యా? వీళ్ళు సమానం చెప్పండి. ఈ ఈ ప్ర మీరు మమ్మల్ని గెలిపించింది ప్రజలు, అందుకు ఆ పాలన చేయండి. ఆ పాలన చేయడం చేత కాదు, చేత కాదు. డబ్బు నీకు తెలీదా? పద్నాలుగేళ్ళు సీఎం చేసావు, నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నావు, బడ్జెట్ తెలీదా? ఎంత రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంటుందో తెలీదా? తెలియక ఇప్పుడు ఇప్పుడు సొమ్ములు లేవంటే ఆ రోజు మేము అడిగాం కదా మా లాంటి వాళ్ళు, ఏమయ్యా వాళ్ళు అరవై రెండు వేల కోట్లు సంక్షేమ పథకాలు ఇస్తూ ఉంటే శ్రీలంక అయిపోద్ది అన్నావు చంద్రబాబు, నువ్వు చెప్పింది లక్ష ఇరవై వేల కోట్లు అవుతాయి, ఇప్పుడేమవుద్ది అని అడిగాం. మాకు సంపద సృష్టిస్తాం తెలుసు, ఏం తమ్ముళ్ళు అన్నారు. ఏది సంపద సృష్టించావు? లక్షా ముప్పై వేల కోట్లు అప్పు చేయటం సంపద సృష్టిస్తామా? అంటే నువ్వు అప్పు చేస్తేనేమో సంపద సృష్టిస్తావు, ఇంకొకళ్ళు అప్పు చేస్తే శ్రీలంక అవటమా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం ఏంటి ఒక నెలదీయండి వాళ్ళని, వాడు నెలది ఎంతసేపు ఏం ఈ భజన ఏంటి, ఈ భజన ఏంటి మీరు ఈ భజన?
మీరు? ఎందుకో వన్ సైడ్ మాట్లాడుతూ వన్ సైడ్ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది సార్.
నేను వన్ సైడ్ మా ప్రజల తరపున ప్రజల తరపున నేను అడిగేది నేను అడిగి నేను రాజ లేదు, నేను ప్రజల తరపున మాట ప్రజల తరపున
యాజ్ ఏ పొలిటికల్ రాజకీయ విశ్లేషకులుగా మీరు కేవలం వైసీపీ తరఫున మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. జగన్నే విమర్శిస్తలేరు, మళ్ళీ చంద్రబాబునే విమర్శిస్తలేరు.
జగన్ అధికారంలో లేదు ఏమలా ఏం మాట్లాడతారు?
గతంలో గతంలో సార్ గతంలో జరిగినటువంటి
గతంలో మేము జగన్ గతంలో జగన్ తప్పులు చేసినప్పుడు కార్యకర్తలు అరాచక అరాచకప్పుడు అరాచక ప్రభుత్వం అది కరెక్ట్ కాదని మేము చెప్పాం. మొట్టికాయలు హైకోర్టులో మొట్టికాయలు ఎంచుకుంటే ఇది పద్ధతి కాదు, సరైన సమాధానాలు పెట్టుకోవాలి అని చెప్పాం. ఇప్పుడు అతను వెళ్ళిపోయాడు. ప్రజలు మంచో నిజం అబద్ధమో నిజమో మీరు చెప్పిన మాటలు నమ్మారు, ఓట్లేసి అతను సంవత్సరం అయ్యింది. మీరు పీకాల్సింది పీకకుండా ఇంకా తుమ్మొచ్చినా దగ్గొచ్చినా జగన్ గత ప్రభుత్వం, జగన్ గత ఏందా పాట? జగన్ పాట పెట్టుకుని ఎన్నాళ్ళు బతికేస్తారయ్యా? జగన్ భజ జగన్ భజన పెట్టుకుని ఎన్నాళ్ళు బతికేస్తారు?
ప్రభుత్వాలు అన్నా అంతే కదా సార్, గతంలో గత ప్రభుత్వాలను తిడుతుంటారు కదా సార్.
ప్రజల భజన చెయ్యండి, మీరు ప్రజలకు ఇచ్చిన ప్రామిసుల గురించి మాట్లాడండి. ఎంతసేపు జగన్ భజన, గత ప్రభుత్వం, జగన్ గత ప్రభుత్వం, ఎన్నాళ్ళు బతికేస్తారు అట్లాగూ? దగ్గొచ్చినా తుమ్మొచ్చా అయిపోయింది. జగన్ పంపించి కూర్చోబెట్టారు, మీరు వచ్చారు అధికారం, చెయ్యండి. మీరు చేసేయన్ని అబద్ధాలే, చెప్పేయన్ని అబద్ధాలే.
జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్ గా బీజేపీ ఆశీస్సులు ఏమైనా ఉన్నాయా సార్?
ఏముండవు, జగన్ ఎవరితోటి రాడు, ఏమి ఏమి ఉండవు.
ఆశీస్సులు సార్ ఇండైరెక్ట్ గా.
జగన్ తోటి ఆశీస్సులు ఉంటే బీజేపీ వీళ్ళ అలయన్స్ కుదిరేదేంటి? వీళ్ళ అలయన్స్ ఎందుకు కుదురుద్ది? అలయన్స్ కుదరకపోతే వీళ్ళ అధికారమే లేదు.
అంటే ప్రభుత్వం రాగానే ఆల్రెడీ జగన్ పైన పదకొండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి.
చంద్రబాబు మీద కూడా ఉన్నాయి ఛార్జ్షీట్లు, బెయిల్ మీదే ఉన్నాడు ఇప్పుడు కూడా. ఇవన్నీ మాట్లాడకండి. అధికారంలో ఉంటున్నప్పుడు ఏమైనా వస్తాయి. చంద్రబాబు పెట్టి
అవినీతి ఆరోపణలు కదా సార్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువనే కదా సార్? జగన్మోహన్ రెడ్డి జగన్ ఎక్కువనే కదా సార్ వాస్తవానికి.
ఏ జగన్ ఎక్కువ ఉంటాయి, జగన్కి చంద్రబాబు మీద ఇరవై ఏడు ఉన్నాయి. ఏం తెలుసు మీరు చూడండి, పద్నాలుగేళ్ళు అతను అతను రాజకీయ జీవితం ఇరవై రెండు ఉన్నాయి. అన్నీ ఒకటొకటి ఒక్కొక్కటి కొట్టించుకుంటూ కొట్టించుకుంటూ.
అంటే జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపిస్తున్నారు కదా, కేంద్రం ఆశీస్సులు ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి పైన?
వీళ్ళ ఇష్టమేంటి? వీళ్ళ చట్టం వీళ్ళ చేతిలో ఉందా? కోర్టులు ఉన్నాయి, చట్టం వీళ్ళ చేతిలో ఉందా? ఏదో గెలవగానే ఒకసారి ఎన్నికలు గెలవగానే మొత్తం చట్టం మా చేతిలో ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా? చట్టం అనేది ఒకటి ఉంది, చట్టం ఉంది. ఇప్పుడు ఆయన బెయిల్ మీదే ఉన్నాడు, సీఎం కూడా చంద్రబాబు బెయిల్ మీదే ఉన్నాడు. Is not దీని మీద బెయిల్ మీదే ఉన్నాడు, అది తెలుసుకోవాలి మీరు. ఊరు
సో ఆంధ్రప్రదేశ్కి మొత్తం బెయిల్ మీద ఉన్న ముఖ్యమంత్రులు అవుతున్నారా సార్?
అంతే, అది బెయిల్ మీద ఉన్న వాళ్ళే ఉన్నారు. చంద్రబాబు అతను బెయిల్ మీదే, చంద్రబాబు బెయిల్ మీదే, బెయిల్ మీద ఉన్న వీళ్ళు అన్నీ. ఇప్పుడు ఏంటి, డబ్బులు లేవంటారా? ముగ్గురికి మూడు హెలికాప్టర్లు కొంటారా? ఏం ప్రజలు ఏం మభ్య పెడుతున్నారు? ఏం మూడు హెలికాప్టర్లు మీ ముగ్గురికి? నీకు ఒక హెలికాప్టర్, తనకు ఒక హెలికాప్టర్, డిప్యూటీ సీఎంకి ఒక హెలికాప్టర్, మూడు హెలికాప్టర్లు. మీరు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు, అక్కడి నుంచి ఇక్కడ రావడానికి హెలికాప్టర్లు. డబ్బులు లేవు. మళ్ళీ ప్రేక్ష ప్రజలకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేవు, భయమేస్తుంది, వాడి గుడ్డేస్తుందని ఓపెన్ డైలాగులు కొడతారు చంద్రబాబు. ప్రజలను మోసం చేసి అన్యాయం. ప్రజలు మనం ఎన్ని ప్రామిసులు చేసాం, ఒకటొకటి నెర ప్రజలు చదువు సంవత్సరం. అరే విద్యార్థులు సంవత్సరం అయింది, వాళ్ళకి నిరుద్యోగ భృతి లేదు, మూడు వేలు వాళ్ళకి రీ ఫీజు రీయింబర్స్మెంట్ సంవత్సరంగా లేదు. బతుకులతో ఆడుకుంటారంటే అరవై ఏళ్ళు యాభై ఐదేళ్ళకే పెన్షన్ అది ఏది? ఏమి అసలు ఇంత అన్యాయమా, ఇంత ద్రోహమా? దీన్ని అడిగితే మీరు మీలాంటి వాళ్ళు ఈ ప్రశ్నలు మేము అడిగితే వైసీపీకి తా సపోర్టారు అంటారు. అంటే వీళ్ళు ప్రశ్నిస్తే వైసీపీకి సపోర్టా, వీళ్ళు వీళ్ళ తప్పులు ఎత్తి చూపితే వైసీపీకి సపోర్టా? మన దేశంలో మన రాష్ట్రంలో ఏం జర్నలిజం జరుగుతుందో తెలియట్లే నాకు.
ఓకే,
పాలకపక్షిని ప్రశ్నిస్తే పాలకపక్షం మీరు ఇచ్చిన ప్రామిస్లు ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి నిలదీస్తే ప్రతిపక్షానికి సపోర్టా మీరు, మీరు పెయిడ్ పెయిడ్ అని ఎదవాగులు అవుతూ ఉంటారు.
సపోర్ట్ అనట్లేదు సార్, మీరు సపోర్ట్ కాదు, మీరు ఎందుకో వన్ సైడ్ మాట్లాడుతున్నారా అని చెప్తున్నాను.
ఎందుకు అనిపించింది అంటే నేను ప్రశ్నిస్తుంది ఎవరిని? పాలక బాధ్యత కలగ ప్రభుత్వాన్ని.
ప్రభుత్వాన్ని
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వన్ సైడ్ ఎట్లా అవుద్ది? ప్రభుత్వాన్ని నేను ఇప్పుడు నేను ప్రశ్నించిన దాంట్లో ఏదన్నా అనైతికమైన ఉందా చెప్పండి. నేను యాజ్ అ జర్నలిస్ట్గా నువ్వు
టాపిక్ మొత్తం డైవర్ట్ అయింది సార్. మనం మనం మాట్లాడిన టాపిక్ అంతా డైవర్ట్ అయింది సార్.
కాదు, నువ్వు జర్నలిస్ట్గా నువ్వు అదే దాని నుంచి వస్తారా కాదు, నువ్వు అనబట్టి చెప్తా, నువ్వు నువ్వు అనబట్టి చెప్తా.
మనం మనం మాట్లాడింది పోస్టర్ పోస్టర్ గురించి మాట్లాడినాం. దాంట్లో జగన్మోహన్ రెడ్డి వైఖరి మిమ్మల్ని అడిగిన జగ్
జగన్ జగన్ రెడ్డి మాట్లాడాడు, జగన్ రెడ్డి మాట్లాడతాడు, ఎవరో కార్యకర్తలు మాట్లాడిన దాని గురించి ఎంత ఇష్యూ, ఎవరో కార్యకర్త ఎందుకని చాలే, ఎవరో కార్యకర్తలు మాట్లాడు వంద మాట్లాడు అలా మాట్లాడాల్సి ఖండించి వస్తే మొత్తం
అంటే ఖండించాలి కదా అని చెప్పేసి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంటారు.
పవన్ జనసేన ఎన్ని మాట్లాడింది, చంద్రబాబు ఎన్ని మాట్లాడాడు, లోకేష్ ఎన్ని మాట్లాడు, ఇవన్నీ లిస్టు చేసి వీళ్ళు ఖండించాలి, ఖండించమనండి. పిచ్చి మాటలు మాట్లాడితే ఎట్లా? అది అతను ఏదో కార్యకర్త, అది జగన్ అన్నాడు అనుకోండి, ఏంటంటే ఒక ఎక్స్ సీఎంగా ఉండి మాట అనొచ్చా? ఆ జగన్ అనలా, పవన్ కళ్యాణ్ అన్న కూడా అందుకో లేదు. అతను ఏం పదవి కాదు, ఇప్పుడు పదవిలోకి ఎక్కాడు కానీ కొత్త ఉత్సాహంతో పాదాలు తొక్కుతా, మోకాళ్ళ మీద కూర్చోబెడతా, కట్రాయతో పరిగెట్టిస్తా, ఇవన్నీ రౌడీజం మాటలు. మరి అతనే కాదు. చంద్రబాబు మాట్లాడచ్చా? నీ అమ్మమ్మ కూడా సొమ్మ, నేను తండ్రి మళ్ళీ లెగవలేరు, నేను ఇంకేదో అన్నాడు అప్పుడు, నేను నరికితే దిక్కెవరని అడిగాడు ఎలక్షన్ అప్పుడు.
ఓకే,
ఇవన్నీ మాట్లాడచ్చా? ఒక ఎక్స్ సీఎం నలభై పన్నెండు పద్నాలుగు ఏళ్ళు సీఎం చేసినాడు
జగన్. ఎవరిపైన మాట్లాడినాడు సార్?
జగన్నే ఎలక్షన్ టైంలో.
ఏమని?
ఏ ఇప్పుడు నేను నరికితే దిక్కెవరా అని అడిగాడు పబ్లిక్ మీటింగ్లో చంద్రబాబు. మరి ఇవన్నీ అప్పుడు పట్టించుకోలేదు, అవుతున్నారు, వదిలేశారు. ఇప్పుడు అది మీరు క్షమాపణ దీనికి ఎవడో మాట్లాడేదానికి తన క్షమాపణ చెప్పాలంటే మీరు మాట్లాడినట్టుకు మీరు వంద క్షమాపణలు చెప్పాలి.
రైట్ రైట్ సార్, ధన్యవాదాలు.
అది నేను అనేది మీ జర్నలిస్టులుగా నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి ఈ ఈ రాజకీయాలకు కాకుండా మీరు ప్రజల తరఫున అడగండి.
ప్రజల తరఫున న్యూట్రల్ ఉన్నాం సార్ మేము. ఏ పార్టీకి ఏ పార్టీకి
ఇప్పటికి ఇప్పటికి మీరు ప్రభుత్వాన్ని సంవత్సరం అయింది, ప్రభుత్వం ఇన్ని అబద్ధాలు
రీసెంట్ గా జరిగిన ఘటన పైన మాట్లాడుతున్నాం సార్.
ప్రభు రీసెంట్ ప్రభుత్వం ఇన్ని తప్పులు చేస్తాను ఒకటి అడిగారా? అరవై నూట పదహారు ప్రామిసులు చేశారు, ఒకటి ఏమైందండి? పిల్లలు రీయింబర్స్మెంట్ ఎందుకు చేయట్లేదు? పద్దెనిమిది వందల పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన అమ్మాయిలకి పదిహేను ఏళ్ళు అన్నారు, నెలకి పదిహేను వందలు అన్నారు, ఇవ్వట్లేదు ఎందుకు? వాళ్ళు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వట్లేదు అని అడగారా? అడగరు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.